పవన్ కళ్యాణ్ ఇటీవల ఇచ్చిన ఒక వ్యాఖ్య కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మధ్య పొలిటికల్ హీటెడ్ అట్మాస్ఫియర్ ఏర్పడింది. ఈ వ్యాఖ్య సోషల్ మీడియాలో వైరల్ కావడంతో Telangana ruling party leaders strong reaction ఇచ్చారు. ఆ వ్యాఖ్యలో పవన్ దృష్టి, ఈవిల్ I అనే పదాలను ఉపయోగించారని న్యూస్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఇది తెలంగాణ ప్రజలను టార్గెట్ చేసినట్టు అనిపించిందని కొంతమంది భావించి ఇష్యూని పెద్దది చేశారు. ఈ వ్యాఖ్య బయటకు రావగానే మొదటగా స్పందించిన వారిలో ఒకరు తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మరియు ఇండస్ట్రీస్ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. ఆయన మీడియాతో మాట్లాడే సమయంలో ఈ మాటలు చాలా తప్పు అని, పవన్ కళ్యాణ్ వెంటనే పబ్లిక్గా అపాలజైజ్ చేయాలి అని డిమాండ్ చేశారు. అలాగే అపాలజీ లేకపోతే పవన్ సినిమాలపై కూడా ప్రభావం పడే అవకాశం ఉందని ఆయన ఇండైరెక్ట్లీ చెప్పారు. కొన్ని మీడియా ఆర్టికల్స్ ప్రకారం ఆయన కఠినమైన మాటలతో మా రాష్ట్రం గురించి ఇలాంటి వ్యాఖ్యలు యాక్సెప్ట్ చెయ్యాము అని చెప్పారని రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఈ కాంట్రవర్సీ పెరగడానికి ప్రధాన కారణం పవన్ ఫ్యాన్స్ మరియు తెలంగాణ రూలింగ్ లీడర్స్ మధ్య ఆల్రెడీ ఉన్న పొలిటికల్ టెన్షన్. ఈ రిమార్క్ వలన ఆ టెన్షన్ ఇంకాస్త పెరిగింది. సోషల్ మీడియాలో రెండు వర్గాలు arguments, posts, counter posts share చేసుకుంటూ ఇష్యూని మరింత హైలైట్ చేశాయి. అయితే ముఖ్యమైన విషయం ఏమిటంటే, పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఈ వ్యాఖ్యపై ఏదైనా డైరెక్ట్ అఫీషియల్ క్లారిఫికేషన్ లేదా పబ్లిక్ అపాలజీ నేటి వరకు స్పష్టంగా బయటకు రాలేదు. కొన్ని మీడియా హౌజెస్ ఆయన టీం ఈ స్టేట్మెంట్ని మిస్అండర్స్టాండ్ చేస్తున్నారు అని చెబుతున్నట్టు ఆర్టికల్లు రాశాయి. కానీ direct press meet or tweet లాంటిది విడుదల కాలేదు. తెలంగాణలో రూలింగ్ పార్టీ సైడ్ నుంచి అయితే ఒకే డిమాండుంది: ఈ మాటలతో మా ప్రజలు హర్ట్ అయ్యారు కాబట్టి అపాలజీ ఉండలి. ఇదే విషయం తెలంగాణ ప్రెస్ కూడా కవర్ చేసింది. ఈ ఇష్యూ పొలిటికల్గా సెన్సిటివ్ కాబట్టి ఇద్దరి మధ్య వార్ ఆఫ్ వర్డ్స్ లాగా కాదు. కేవలం ఒక రిమార్క్, కుడివైపు చూపుతున్న బాణం, తెలంగాణ మినిస్టర్ రియాక్షన్, కుడివైపు చూపుతున్న బాణం, పబ్లిక్ డిబేట్ అనే ఫార్మాట్లో మాత్రమే ఉన్నాడి. అంతేగాని fights, war, harsh counters, dialogues ల న్యూస్లో ఏమీ రిపోర్ట్ అవ్వలేదు. ఆర్గ్యుమెంట్స్ మోస్ట్లీ సోషల్ మీడియాలోనే జరిగాయి. మొత్తం చూస్తే ఇది ఒక చిన్న రిమార్క్ని పొలిటికల్గా చాలా పెద్ద డిస్కషన్ లాగా మార్చడం. ప్రస్తుతం సిచ్యువేషన్ కామ్గా ఉంది. పవన్ కళ్యాణ్ అఫీషియల్ క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది అని మీడియా ఎక్స్పెక్ట్ చేస్తుంది. అపాలజీ ఇచ్చే ఛాన్సెస్ గురించి తెలంగాణ సైడ్ మాత్రం కన్సిస్టెంట్గా డిమాండ్ చేస్తుంది.